నమస్తే సార్, మీరు ఎక్కడ పుట్టారు? మీరు పుట్టిన ప్లేస్ ఏంటి? మీ కుటుంబము ఎలా ముందుకు వస్తుంది? ఏ వృత్తిపరంగా ఇలా వెళ్తున్నారు?
అయితే నేను పుట్టింది కర్లపాలెం పక్కన పిట్లవానిపాలెంలో. మా నాన్నగారు జీతం చేసేవాడు. ఆ జీతం చేసే క్రమంలో పేర్రాజు గారి కొబ్బరి తోటని సత్యంరాజు గారు, యశోదమ్మ గారు అని చెప్పి వాళ్ళ దగ్గర జీతం చేసే టైంలో నేను అక్కడ పేర్రాజు గారి కొబ్బరి తోటలో పుట్టాను. తర్వాత నాకు 6 సంవత్సరాల వయసులో పిట్లవానిపాలెం నుంచి కర్లపాలెం వచ్చి అక్కడ స్థిరపడిపోయాం. తరువాత ఈ భజన ఆర్కెస్ట్రా పెట్టాలనేటువంటి ఉద్దేశం ఎట్లా కలిగిందంటే, ఇప్పుడు అందరూ కూడా మ్యూజిక్కుల మీద నేటి ట్రెండ్కు తగ్గట్టుగా ఆర్కెస్ట్రాలు చేస్తూ ఉన్నారు. ఇక దాన్ని చూసిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఆర్కెస్ట్రా పెట్టి భజనలు చేయటం ప్రారంభించాను. ఇదొకటి. తర్వాత ఈ రఘుకుల తిలక అనేటువంటి పాట మొదటగా మా బాబు నుంచి ఈ ఆలోచన రావటం, ఈ పాట చేయటం, ఈ పాట ప్రపంచం మొత్తం కూడా విశ్వవ్యాపితం అయిపోవటం, ఎంతోమంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ప్రశంసించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్ముకుంటే, భగవన్నామాన్ని ఉచ్చరిస్తే ఎంతలా వారినైనా కరుణిస్తాడనటానికి నేనే నిదర్శనం. ఎందుకంటే శ్రీరాముణ్ణి నేను ఒక్కసారి రామ అన్నందుకు చూడండి, శ్రీరామనామంలో గొప్పతనం ఏమిటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. 1000 నామాలు పలికితే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి రామ శ్రీరామ అంటే అంతే ఫలితం వస్తుంది అంటారు. అందుకనే చూడండి, భగవంతుడిని నువ్వెక్కడున్నావు అని అన్నారనుకోండి, భగవంతుడు ఎక్కడుంటాడు? ఎక్కడో ఎతుకుతున్నాం మనం. పుణ్యక్షేత్రాలకు వెళతాం, అక్కడికి వెళతాం, ఇక్కడికి వెళతాం, తీర్థక్షేత్రాలకు వెళ్తాం. అయితే భగవంతుడు ఎక్కడుంటాడు? భగవన్నామం ఉన్న చోట ఉంటాడు. అందుకని ఆయన నారదుడు వచ్చి శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీమన్నారాయణ నేను 3 లోకాలు తిరుగుతూ ఉంటాను, త్రిలోక సంచారిని, మరి ఎక్కడైనా ఏదైనా ఆపదొచ్చి నీకు చెబుదామని నేను వస్తే ఒకళ్ళు భూలోకం అంటున్నారు, ఒకళ్ళు భూర్లోకం అంటున్నారు, ఒకళ్ళు వైకుంఠం అంటున్నారు, ఒకళ్ళు సత్యలోకం అంటున్నారు. అసలు నువ్వు ఎక్కడుంటావో చెప్తే నేను అక్కడికి వచ్చి చెప్తానని చెప్పాట. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వు నవ్వి, మద్భక్తాహ ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద, నా భక్తులు ఎక్కడ నా నామాన్ని జ్ఞానం చేస్తూ ఉంటారో అక్కడ నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను అని చెప్పాడు. కాబట్టి భగవంతుణ్ణి ఎప్పుడైతే మనసావాచ కర్మణ మనం ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా కొలుస్తామో భగవంతుడు ఎప్పుడు కూడా అందరికీ మేలు చేస్తూనే ఉంటారు. ఈ రఘుకుల తిలక అనేటువంటి పాట ఈ రోజున ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది.
అయితే ఆ భగవంతుడి నామం, శ్రీరాముడు అనుగ్రహం అందరి మీదకి రావాలని, ఆ నామం అందరి చేత ఉచ్చరించబడాలని, శ్రీరాముని యొక్క నామం నృత్యం చేయించబడాలని చెప్పి ఈ రోజున భాషా పరిధులు దాటిపోయి, అలాగే ప్రాంతాలు దాటిపోయి, మరి ఇక్కడే కాదండి, ఇప్పుడు ఒక Tamil Nadu, Bengaluru, America, London, Canada, UK అన్ని దేశాల్లో ఉన్న తెలుగు ప్రేక్షకులతో పాటు ఈ మధ్యకాలంలో చైనా వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రఘుకుల తిలకారార అనేటువంటి పాటకు రీల్స్ చేస్తున్నారు. తల్లులు పిల్లల్ని ఆడించడానికి ఈ రఘుకుల తిలక పాఠం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంతమంది నాకు కామెంట్లు పెడతారు, ఫోన్లు చేస్తూ ఉంటారు, ఏమండి మా బాబు రఘుకుల తిలక పాట పెట్టకపోతే ఏమీ తినడు అని, కొంతమంది నిద్రపోతలేదని, అంతగా వచ్చింది. అయితే చూడండి, భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి ఎప్పటికైనా కూడా జయమే. ఎందుకంటే మీరు సినిమాలు చూస్తూ ఉంటారు, సినిమాల్లో ఇంటర్వెల్ అయిపోయిన ఒక పావు గంట 10 నిమిషాల దాకా విలందే అధికంగా ఉంటుంది పవర్, చివరికి గెలిచేది మాత్రం హీరో. అంటే అర్థం ఏమిటి? ధర్మో రక్షతి రక్షతః, ధర్మాన్ని నువ్వు నమ్మితే ఆ ధర్మం నిన్ను రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి మనం మన ధర్మాన్ని మనం నమ్ముకొని పాటించాలి. అలా పాటించినప్పుడే మానవుడు మాధవుడుగా తయారవుతాడు, నీలో ఉన్న దేవుణ్ణి చూడగలుగుతావు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన చూడండి, ఈ రోజున రామలక్ష్మణులు ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి ఫైట్ మాస్టర్లు, వారు హైదరాబాద్ దాకా నన్ను పిలిపించి మరి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మరి ఇంతసేపు నాతో ముచ్చటించారు. వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒక తత్వం తాత్వికం చూడండి, వాళ్ళ యొక్క ఆశ్రమానికి వచ్చిన తర్వాత బుద్ధుడున్నాడు, జీసస్ ఉన్నాడు, రమణ మహర్షులు వారు ఉన్నారు, శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. అట్లా అందరి యొక్క ఆత్మతత్వాన్ని తెలుసుకునే దిశగా వారి యొక్క ప్రయాణం ఉన్నది. వాళ్ళు కూడా ఎంతోమందికి మెసేజ్ ఇస్తున్నారు, సమయం విలువ, కాలం విలువైంది, ఈరోజు పోయింది మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని గుర్తించమని, యూత్ని చక్కగా చదువుకొని సమయాన్ని ఫాలో అయ్యి ఉన్నత శిఖరాలు ఎదగాలని వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారిని కూడా మరి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా చూడాలని మరి నా తరపున కూడా కోరుతున్నాను. నమస్కారం.
ఈ పిల్లల గురించి ఇప్పుడు నైట్ మీ బాబే మొత్తం చేశారని అంటున్నారు సార్. ఆ సాంగ్ గురించి మీ పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు ప్రజెంట్?
అవును, అంటే నాకు పిల్లలు ఇద్దరండి, అబ్బాయి మణికంఠ, అమ్మాయి ప్రియాంక. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లలు, అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఈ రఘుకుల తిలక పాట రావడానికి కారణం అయితే మా మణికంఠ స్వామి. ఆయన ఆ రోజున ఈ రఘుకుల తిలక పాట ట్రాక్ చేయించి నా చేత పాడించకపోయి ఉంటే ఈ రోజున కొండల స్వామి అనేటువంటి వాడు ఈ బాహ్య ప్రపంచానికి తెలిసేవాడు కాదు. కాబట్టి అందుకనే నా ఎదుగుదలలో, నా పేరు ప్రతిష్టల్లో మా అబ్బాయిది కీలకమైనటువంటిది.
మీరు మీ అబ్బాయి ఇప్పుడు చేయించారు అంటున్నారు. ఇప్పుడు మీ అబ్బాయికి ఇండస్ట్రీ మీద రావాలని ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
అటువంటి ఆలోచనలు అయితే ప్రస్తుతానికి లేవండి. ఎందుకంటే ఆడు అహర్నిశలు మా నాన్నగారు బాగా పాడతాడు, ఆయనకి గుర్తింపు లేకుండా పోయింది, ఎట్లయినా గుర్తింపు తీసుకురావాలని పాకులాడుతున్నాడు. తర్వాత ఒకవేళ గనక అటువంటి అవకాశాలే వస్తే తప్పనిసరిగా ఆ ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని మరి ఆ ఇచ్చిన వారికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా చూస్తాడని నేనైతే ఆశిస్తున్నా.
ఇప్పుడు మీకు ఈ సాంగ్ ఇంత సూపర్ హిట్, ఇంత బాగా వచ్చింది. ఇంతకు ముందు ఇదే ఆనందం ఎప్పుడన్నా వచ్చిందా? లేదనుకుంటే బాధపడిన రోజు కానీ ఏదన్నా ఉన్నాయా?
ఇప్పుడు అటువంటిదంటే ఏమంటే ఒక బాధ అంటే ప్రతి కుటుంబంలో ఉండదండి, మధ్యతరగతి కుటుంబాల్లో. ఎందుకంటే సంసారం, ఆటో జీవనం, మరి వాళ్ళకి చెప్పలేము. నాలో నేను మదన పడతా ఉండేవాడిని ఇంటి యజమాని కనుక. ఎట్లాగైనా నా బిడ్డలను ఒక పొజిషన్గా చూడాలా, సమాజంలో గౌరవంగా నిలబెట్టాలని బాధపడుతూ నాకేదైనా బాధ ఉంటే ఆ భగవంతుడికి చెప్పుకుంటూ ఉండేవాడిని. తర్వాత ఇక ఆనందం అంటారా, ఈ రఘుకుల తిలక ఇచ్చినటువంటి ఆనందం నా జీవితంలో ఎప్పుడూ కూడా లేదు. ఇప్పుడున్నటువంటి ఆనందం ఈ జన్మకి సరిపోయేంత ఆనందం అదే భగవంతుడు ఇచ్చాడు. ఆ భగవంతుడికి ఎప్పుడు కూడా నేను రుణపడే ఉంటాను.
ఫ్యూచర్ ప్లానింగ్ ఏముంది సార్? మీ ఆలోచన ఏం కావాలనుకుంటే ఇంకా ఏం ముందు ముందు ఎలా ముందుకు పోతున్నారు?
ఫ్యూచర్ ప్లాన్ అంటూ ఏం లేదండి. అయితే రఘుకుల తిలక బాగా హిట్ అయింది కాబట్టి ఇంకంతకన్నా మంచి పాటలు, దానికి తగినటువంటి పాటలు పాడాలి ఒకటి. ఇంకొకటి ఏదైనా సినిమా నుంచి కానీ మామూలుగా కానీ అవకాశాలు వస్తే ఆ పాటలను వాళ్ళు చెప్పిన విధంగా పాడి మంచి పేరు వచ్చే విధంగా చేసుకోవటానికి ఈ ప్లాన్స్ అన్నీ కూడా చేస్తున్నాము. అదే భగవంతుడు ఇస్తే ఏ పాట అయినా, అది ఫోక్ సాంగ్ అయినా లేదు దేవుడి పాట అయినా అన్నీ కూడా ఖచ్చితంగా పాడతామండి.
మా గురువుగారు, మీరు భగవంతుని గురించి, భక్తి గురించి, భగవద్గీత గురించి ఇంత అత్యద్భుతంగా చెప్తున్నారు, ఇంత లోపలికి డెప్త్గా చెప్తున్నారు. మీరు అసలు ఎంతవరకు చదువుకున్నారు స్టడీ?
మరి నేను 1991లో 10th class అండి. 92, 93లో ఇంటర్ వరకు చదివా బాపట్ల ఆర్ట్స్ సైన్స్ కాలేజీలో. అయితే నేను మొదటి సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసుకున్న దగ్గర నుంచి కూడా దైవభక్తి అలవాటం, తర్వాత నా అన్వేషణ, పెద్దల ప్రవచనాలు అవన్నీ విన్న తర్వాత రామాయణం, భారతం, భగవద్గీత, ఈ ఉపనిషత్తులు కొన్ని తెలుగులో ఉన్నాయి, వీటన్నిటిని కూడా చదవటం జరిగింది. చదివిన తర్వాత అప్పుడప్పుడు కూడా ఏదన్నా గుడుల్లో అవకాశం వచ్చినప్పుడు ఉపన్యాసాల రూపంగా చెప్తూ ఉండేవాడిని. అట్లాంటి ద్వారా నాకు ఈ యొక్క చెప్పే అవకాశం దొరికింది.